హాయ్ అండి, welcome back to Mudireddy Sari's Kitchen. ఈరోజు మన ముదిరెడ్డి సరీస్ కిచెన్లో మెంతికూర పప్పు. మెంతికూరతో చేస్తే కాస్త చేదు వస్తుందని చాలామంది అంటుంటారు, కానీ షుగర్ పేషెంట్లకేమో చాలా మంచిది. బట్ ఎలా చేసే విధంగా చేస్తే ఎందుకు వస్తుందండి చేదు? పప్పు ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మొదటగా ముందు కుక్కర్ని తీసుకొని అందులోకి మనకు కావలసినంత కందిపప్పుని తీసుకోండి. కందిపప్పు పప్పుకు తగ్గట్టు ఆకుకు తగ్గట్టు లెవెల్గా ఉండాలి. సో ఈ కందిపప్పుని కుక్కర్లో వేసేసుకొని మనం శుభ్రంగా కడిగి అందులోకి వాటర్ తీసుకొని ఒక స్పూను పసుపుని వేసేసి చూడండి, మనం పచ్చిమిర్చి, టమోటాలు, ఆనియన్స్. టమోటాలు మాత్రం 4 వరకు వేసుకున్నాను, అప్పుడే చేదు అనేది రాకుండా పప్పు కమ్మగా వస్తుంది. ఈ మెంతికూరని వేర్ల వరకు కట్ చేసి కాస్త కాడలు ఉండేలా తీసుకోండి, అప్పుడే ఆరోగ్యానికి చాలా మంచిది. సో వీటిని శుభ్రంగా కడుక్కొని పప్పులో వేసేసేయండి. ఇప్పుడు ఒక గ్లాసులోకి చింతపండు తీసుకుని కొంచెం వాటర్ వేసి సపరేట్గా కుక్కర్లోనే పెట్టండి. పప్పుకి పులుపు అంటకూడదు, సరిగా ఉడకదు. ఇప్పుడు కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి విజిల్ పెట్టి స్టవ్ మీద పెట్టి ఒక 4 విజిల్స్ వరకు తెప్పించుకోండి. మీకు పలుగ్గా కావాలి అంటే 3 విజిల్స్ సరిపోతాయి. నేనైతే 4 లేదా 5 విజిల్స్ తెప్పించుకుంటాను. పప్పు ఉడికి ప్రెజర్ పోయేలోపు మనం ఈ లోపులుగా బాండి పెట్టి తిరగమాత వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టి అందులో నెయ్యి వేసి, చేదు రాదన్నాను కదా, కమ్మగా వచ్చేదానికి రీజన్ అదే. సో నెయ్యి వేస్తాను నేను తిరగమాతకి. నెయ్యి వేసి మెంతులు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ చిటపట అనిన తర్వాత మనం ఎండుమిర్చిని ఒక 2 వరకు తీసుకొని వేసుకోండి. తర్వాత పచ్చి కరివేపాకు ఉంటే శుభ్రంగా కడుక్కొని దాన్ని వేసేసి, పప్పు చేయడానికి ఒక ఆనియన్ వాడతాను. ముక్కాలు ఆనియన్ వరకు మనం పప్పు ఉడికేటప్పుడు వేస్తాము, మిగతా దాన్ని సన్నగా తరిగి ఇలా పోపులో వేస్తాను. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు ఒక 5-6 తీసుకొని ఇలా క్రష్ చేసి వేసేసేయండి. ఈలోపు మనకు ప్రెజర్ పోయింది. సో చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. ఈ మూత తీసేసాక ఈ చింతపండు నీళ్ళు కూడా అందులో వేసేసి ఈ ఎక్స్ట్రా ఉన్న వాటర్ని ఓ గ్లాస్లోకి పక్కకి తీసుకోండి. ఇప్పుడు కావలసినంత కల్లుప్పు వేసుకొని మనం బాగా పప్పుని మెత్తగా స్మాష్ చేయాలి. చింతపండు అంతా బాగా కలిసేంత వరకు బాగా స్మాష్ చేసుకోండి. అలా చేసినప్పుడే పచ్చిమిర్చి, ఆ చింతపండు పులుపు, కారం అన్నీ సరిగ్గా ఉంటాయి. ఇప్పుడు పోపు వేసుకున్నాం కదా, దాన్ని వేసేస్తే మన కమ్మనైన మెంతికూర పప్పు రెడీ.